భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య శుక్రవారం నుంచి 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ప్రారంభం కానుంది. రెగ్యులర్ కెప్టెన్ రోహిత్ శర్మ సుదీర్ఘ ఫార్మాట్ కు వీడ్కోలు చెప్పడంతో శుభ్మన్ గిల్ టీమిండియా కొత్త టెస్ట్ కెప్టెన్ గా ఎంపికయ్యాడు. మరో సీనియర్ ఆటగాడు విరాట్ కోహ్లీ టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించడంతో అతడు ఆడే నాలుగో స్థానంలోనూ గిల్ బ్యాటింగ్ కు రానున్నట్లు వైస్ కెప్టెన్ పంత్ స్పష్టం చేశాడు. ఈ క్రమంలో కెప్టెన్ గానే కాకుండా ఓ బ్యాటర్ గా గిల్ ఎలా ఆడతాడు అన్న సందేహం అందరిలోనూ ఉంది. ఎందుకంటే టెస్టుల్లో నాలుగో స్థానం చాలా కీలకంగా ఉంటుంది. గతంలో సచిన్, ఆ తర్వాత విరాట్ కోహ్లీ ఈ ప్లేస్ లో అద్దరగొట్టారు. ఇప్పుడు ఆ బాధ్యత గిల్ పై పడింది. స్వదేశంలో జరిగే టెస్టు మ్యాచ్ల్లో పరుగుల వరద పారించే గిల్ విదేశాల్లో మాత్రం తడబడడం చూస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు గిల్ విదేశాల్లో 15 టెస్టులు ఆడాడు. 28 ఇన్నింగ్స్ల్లో 27.53 సగటుతో 716 పరుగులు చేశాడు. ఇందులో ఓ సెంచరీ ఉంది. అది కూడా పసికూన బంగ్లాదేశ్ పైనే చేశాడు. ఇక South Africa, England, New Zealand, Australia దేశాల్లో ఘోరంగా విఫలమయ్యాడు. ఇంగ్లాండ్ గడ్డపై ఇప్పటి వరకు గిల్ 3 టెస్టులు మాత్రమే ఆడాడు. 14.66 సగటుతో 88 పరుగులు మాత్రమే సాధించాడు. బాల్ స్వింగ్ అయితే ఆడలేడనే అపవాదం ఉంది. ఇంగ్లాండ్లో బంతి ఎక్కువగా స్వింగ్ అవుతుందన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో స్వింగ్ బంతులతో ఇంగ్లీష్ బౌలర్లు పెట్టే పరీక్షలో గిల్ ఏ మేరకు సత్తా చాటుతాడనేది ఆసక్తికరంగా మారింది. ఏ సిరీస్లో గిల్ పై చాలా పెద్ద బాధ్యతే ఉంది. ఓ కెప్టెన్ గా అతను జట్టును ముందుండి నడిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అతను బ్యాటింగ్లో రాణించి జట్టుకు మార్గనిర్దేశం చేయాలి. లేదంటే డ్రెస్సింగ్ రూమ్ లో నిరాశ తప్పదు. కెప్టెన్ డీలా పడితే అది జట్టు ప్రదర్శనపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. మరి ఇంగ్లాండ్ కఠిన పరీక్షను గిల్ ఎలా ఎదుర్కొంటాడో చూడాల్సిందే.